ఈ నాలుగున్నర ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా అనిపించింది?
జగన్ పరిపాలన చాలా వరకు తెలుగుదేశం కన్నా కూడా చాలా వరకు మెరుగైంది. కానీ ఏంటంటే కొన్ని కొన్ని రేట్ల వల్ల జనాలు ఇబ్బందులు పడ్డారు. కానీ ఇబ్బంది పడిన దానికి ఏం ఇబ్బంది ఏం లే, ఏదో ఒక రోజు ఉపయోగపడే విషయాలన్నీ చేస్తాడు. ఈసారి జగన్ గెలిపిస్తే ప్రతి ఒక్కరికి మంచి సేవలు చేస్తారు. లేదంటే ఏరే రాజకీయ నాయకులు వచ్చారంటే పరిపాలన నాశనం అయిపోద్ది.
ఇప్పటి వరకు ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చాడు కదా, అలా లబ్ధి పొందారా మీరు?
ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుంటారు, కాలు భాగం లబ్ధి పొందింది. ఎందుకంటే రాజకీయ నాయకుల్లో పెద్ద పెద్ద డబ్బున్నోళ్ళు వాళ్ళు వీళ్ళు చేసుకున్న ఇబ్బందుల వల్లే కానీ పేదవాళ్ళకి వీళ్ళు జగన్ అన్నేమో డబ్బులు అమౌంట్లేమో చేశాడు, ఈ రాజకీయ నాయకులు పక్కన వాళ్ళు తీసుకొని తినేశారు. జనాలకి అందువల్ల అందుబాటుకి అందు అందు అందల. లేదంటే పరిపాలన మాత్రం బాగా చేస్తున్నారు జగన్ వరకు.
జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఓడించాలనేసి పొత్తులపై మూడు పార్టీలు వస్తున్నాయి కదా, నిజంగా ఓడిస్తారా?
ఓడియాలని ఎన్ని ప్రయోగాలు చేసినా జనాల్లో ఎంత విధి లేకుండా ఉన్నా మళ్ళా వేసేది అందరూ జగన్కే వేస్తారు. పరిపాలన మాత్రం బాగుంది. పరిపాలన మాత్రం అంటే రేట్లు ఎక్కువ అనే కానీ రేట్లు లేకుండా అనేది ఉండవు. ప్రతి ఒక్కటి రేట్లు అనేది వస్తాయి. కానీ జనాలు అన్నీ మెలిగి ఉంటే దేనికైనా కానీ రేట్లు అనేవి తగ్గుతాయి, కంపల్సరీ తగ్గుతాయి. కానీ జనాల వల్లే ఈ రేట్లు అనేవి పెరుగుతున్నాయి.
జగన్ పరిపాలన సైకో పరిపాలన అనేసి chandrababu naidu అంటున్నాడు, నిజమేనా?
అవన్నీ ఉత్తమ మాటలే. చెప్పినంత వరకు పనులు జరగవు. ఏ పని అయినా కష్టపడితేనే ఫలితం వస్తుంది, కష్టపడింది ఏ ఫలితం రాదు.
పవన్ కళ్యాణ్పై మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ చేస్తాడో చేయడో మనకు తెలియదు, కానీ రాజకీయంలో వచ్చాడు కాబట్టి దాని విషయం మనకి మనం చెప్పలేం. కానీ ముక్కాలు పర్సెంటు రాజకీయం ప తరపున కానీ ఏ తరపున అయినా కానీ జగన్ పరిపాలన ఒక ఒక మాదిరిగా చేశాడు, చేయకుండా ఏం లేడు. హామీలు చెప్పాడు, దాని ప్రకారం చేసుకుంటూ వచ్చాడు.